హాయ్ అండి, కొబ్బరి సిన్ని చేశాను, చాలా బాగా వచ్చింది. ఒక్కొక్కరు కొబ్బరి సిన్ని అంటారు, కర్దంట అంటారు, పప్పుల పిండి పలుకులు అంటారండి. ఇవి వచ్చేసి చాలా స్మూత్గా చాలా బాగుంటాయండి స్వీట్ షాప్ స్టైల్లోన. అందులో ఇప్పుడు దీపావళి వస్తుంది కదా, అందుకని చేశాను. ముందుగా పప్పులు తీసుకొని నీట్గా మిక్సీకి వేసుకోవాలి. చాలా స్మూత్గా ఉండాలండి. ఇలా కొంచెం బాగా జల్లించుకోవాలండి. ఎందుకంటే కొంచెం నూక అలా ఏమన్నా ఉందనుకో నీట్గా రాదు, టేస్టీగా ఉండదన్నమాట. అందుకని ఒక గిన్నెతోన నీట్గా కొలతలు తీసుకోవాలి. ఇప్పుడు నాకు కరెక్ట్గా హాఫ్ గిన్నె ఉంది పొడి, పప్పుల పిండి సేమ్ అంతే తీసుకున్నాను. షుగర్ కానీ హాఫ్ గిన్నె తీసుకోవాలి. చూడండి, పప్పుల పిండి ఎంత ఉందో షుగర్ కూడా అలాగే తీసుకోవాలి సేమ్. దాంట్లోకి వచ్చేసి ఒక పెద్ద గ్లాస్ నిండా వాటర్ వేసాను నేను. చక్కెర మునిగేంత వరకు ఒకటి వేసుకోవాలి వాటర్ అంతే. చూడండి చూపిస్తాను, అప్పుడే ఐడియా వస్తుంది మీకు. కొంచెం చక్కెర మునిగేంత వరకు ఒక్కటే వేసుకొని వాటర్ హీట్ చేయాలండి. ఒక గ్లాసే పట్టింది నాకు. నీట్గా బాగా కలుపుతూ ఉండాలి షుగర్ని. అంతలోపు నేను కొబ్బరి తురిమేసుకొని అలాగే గీ వేసుకొని నీట్గా అప్లై చేస్తున్నాను. ఎందుకంటే పాకం అయితే దాని మీద వేసుకోవడానికని. చూసారు కదా, బాగా మెల్ట్ అవుతూ ఉంది. ఒక కప్పు నిండా తీసి పెట్టుకున్నా చూడండి కొబ్బరి. పాక్ అనేది ఇలా రావాలి, టూ ఫింగర్స్ మధ్యలో ఇలాగంటే తీగ రావాలి, అలాగైతే పర్ఫెక్ట్ పాక్ వచ్చినట్టు. ఆ లోపు నేను కొంచెం రెండు మూడు ఇలాచీలు తీసుకొని దంచేస్తున్నానండి. ఎందుకంటే ఫ్లేవర్ మంచిగా ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. చూసారు కదా, పాక్ అయిందనమాట. ఇది మళ్ళీ కావాలంటే చూడండి, షుగర్ సిరప్ చాలా బాగా పా అంటే తీగ పాకం వస్తేనే బాగుంటుంది. ఇద్దరు ఉండాలండి, కిందకు పెట్టుకొని సపరేట్గా మళ్ళీ పప్పుల పిండి వేసుకొని కలుపుతూ ఉండాలి. ఒకరు వేస్తూ ఉంటే ఒకరు కలుపుతూ ఉండాలి, ఎందుకంటే ఉండలు కట్టుకుంటుంది. కొంచెం కొంచెం వేసుకొని కలుపుతూ ఉండాలండి. మనం ఒకటేసారి వేసామనుకోండి ఉండలు కట్టేస్తుంది, బాగుండదు. అందుకని కొంచెం కొంచెం వేసుకొని కలిపితేనే బాగా నీట్గా మెల్ట్ అయిపోతుంది, బాగా కలుస్తుంది అనమాట. అలాగే మా సార్ హెల్ప్ చేస్తూ ఉన్నాడండి. మా పిల్లలకి స్కూల్లోన ప్రోగ్రామ్ ఉందంట, అందుకని ఒక్కొక్కరు ఒక్కొక్కటి తీసుకుపోతున్నారు. మా అబ్బాయి వచ్చేసి చిన్నోడు స్వీట్ చేసి మమ్మీ అని అంటే ఇది చేశాను. దీంట్లో కొంచెం గీ వేయాలి, ఎందుకంటే ఇది పప్పుల పిండి పలుకులు చాలా మేలండి. డీప్ ఫ్రై ఐటెం కాదు కదా, మనకి గీ కానీ కొంచెమే పడుతుంది, చాలా బాగుంటుందన్నమాట. ఇలా వేడిగున్నంగే వేసుకోవాలి, ఎందుకంటే మళ్ళీ గట్టి పడిపోతుంది, మనం వేయడానికి కానీ రాదు. ఒకటి అయితే కింద పలుకుల్లాగా వేయడానికి రాదు, అందుకని ఇప్పుడు వేసేసాం కదా. వేడి మీదనే కొంచెం కొబ్బరి వేసి గార్నిష్ చేసేసుకోవాలి నీట్గా. అలాగే చేయితోనే అలా అనాలండి, స్టిక్ అయిపోతుంది. మనకి ఏ షేప్ కావాలంటే ఆ షేప్ కట్ చేసుకోవచ్చు, స్క్వేర్ షేప్ లేదంటే డైమండ్ షేపు అలా నీట్గా కట్ చేసుకోవచ్చు. ఇది ఎప్పటి నుంచో చేస్తుంటారండి, మా అమ్మమ్మ వాళ్ళు బాగా చేసేవాళ్ళు. మా సమ్మర్ హాలిడేస్లో కానీ మా నాన్న వేరే వాళ్ళతో చేయించేవాళ్ళండి, పల్లెల్లో ఎక్కువగా చేస్తారు.
అందుకని మనకి ఈజీగా క్విక్గా ఇంట్లో ఉన్న వాటితోనే చేసేసుకోవచ్చు. పప్పులు చక్కెర ప్రతి ఇంట్లోనే ఉంటుంది, అందుకని బాగా చేసుకోవచ్చు అనమాట. నీ చాలా బాగా పర్ఫెక్ట్గా వచ్చాయి కదా పలుకులు. చాలా ఈజీ అండి ఇవి చేయడానికి కానీ. చూసారు కదా. ఓకేనండి, బాయ్.